Hi, this is Pooja. Well, ఇప్పటి జనరేషన్లో అప్పటి జనరేషన్లో అయినా అందరికీ love స్టోరీస్ ఉంటాయి. బట్ స్పెసిఫిక్గా వాళ్ళ love స్టోరీస్ని ఎవరు ఇప్పుడు ఎక్కువ ఎక్స్ప్రెస్ చెయ్యరు. సో అలాంటి స్టోరీస్ని కొన్నిటిని నేను చెప్పాలని మీ ముందుకు వచ్చాను. అండ్ అందులో నేను చెప్పే ఫస్ట్ స్టోరీ, స్టోరీ లైన్స్ అనుకోండి, నా స్టోరీ అనుకోండి, what ever. First story నేను చెప్పేది ఒక అమ్మాయి గురించి. She had some feelings but చెప్పలేకపోయింది. అవన్నిటినీ తను కాగితం మీద రాసుకుంది. వాటిని నేను ఈరోజు చెప్పడానికి ఇక్కడికి వచ్చాను. Hope you guys like this. నా ప్రేమని నీకు ఎలా చెప్పాలి, ఎలా చెప్తే నీకు అర్థమవుతుంది, ఒకవేళ చెప్పాక నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు అనే భయం రోజు రోజుకి నన్ను చంపుతుంది. నువ్వు నా చేయి పట్టుకున్నప్పుడు జీవితాంతం ఆ చెయ్యి అలానే పట్టుకుని ఉండాలి అనుకున్నాను. నీతో వేసే ప్రతి అడుగు ఏడడుగులుగా మారాలి అనుకున్నాను. నువ్వు నాతో సరదాగా సంతోషంగా ఉంటే ఆ సరదా ఆ సంతోషం అలానే ఎప్పటికీ ఉండిపోవాలి అనుకున్నాను. కానీ చివరిగా నన్ను ఇలా ఒంటరిగా వదిలేసి ఒంటరిదాన్ని చేసి వెళ్తావని నేను ఎప్పుడూ అనుకోలేదు. అయినా నాకు నీ మీద కోపం లేదు, నా మీద నాకే చాలా జాలిగా ఉంది. ఎందుకంటే నువ్వు ఎప్పుడు నేనే నీ ప్రపంచమని చెప్పలేదు. నువ్వు ఎప్పటికీ నా కోసం నాతో ఉంటావని కూడా చెప్పలేదు. నేనే చాలా కలలు కన్నాను, చాలా ఆశలు పెంచుకున్నాను. ఇప్పుడు నీ ఊహ కూడా నా కల్లోకి రావద్దు అనుకుంటున్నాను. కానీ రావద్దు అనే ఆలోచనలోనే నీ కోసం ఆరాటపడుతున్నాను, ఎదురు చూస్తున్నాను. అయినా తప్పెప్పుడు నీది అని నేను అనను, తప్పైనా నాదే. ఎందుకంటే నేనే ప్రేమించాను, నేనే చెప్పలేకపోయాను, నేనే ఎదురు చూశాను, అండ్ ఫైనల్గా నేనే బాధపడుతున్నాను. అయినప్పటికీ ఎక్కడో చిన్న హోప్, నువ్వు మళ్ళీ తిరిగి వస్తావని, నా ప్రేమని అర్థం చేసుకొని వస్తావని. నీ రాక కోసం నేను ఎప్పటికైనా ఎదురు చూస్తూ ఉంటాను. ఇట్లు మీ అమ్మాయి గారు.